కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఎహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివరాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటికాలువల యోరను నాటబడినదాయ్ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు ఆలాగున నుండక గాలి పొట్టువలె నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును